హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు అమ్మ చేతి కమ్మని రుచుల్లో ఫంక్షన్స్లో చేసే క్యారెట్ ఇగురు చూస్తున్నారు కదా, ఎంత నోరూరిపోతుందో కదా చూస్తుంటేనే, అంత కలర్ఫుల్గా. మరి ఈ కర్రీని కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి అనుకుంటే వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మనం ఈ కర్రీని ఎలా చేసాము ఏంటి అనేది మీకు పూర్తిగా అర్థమవుతుందండి. చిన్నపిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీ, రోటీ, పుల్కా, రైస్ అన్నీ ఎందులోకైనా కానీ మంచి కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
హాయ్ అండి, ఈరోజు మనం ఫంక్షన్ స్టైల్లో క్యారెట్ ఇగురు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు: 1 కేజీ క్యారెట్, ఒక 100 గ్రాములు పెసరపప్పు, ఒక 50 గ్రాములు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ఒక కొబ్బరి చిప్ప ఫ్రెష్దండి. ఇవేనండి దీనికి కావాల్సిన పదార్థాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ క్యారెట్ని మనము వాటర్లో ఎంత క్లీన్గా కడిగినా కూడా ఇందులో పై పొరలో ఇసుక అలాగే ఆగిపోతుందండి. అందుకు కాబట్టి మనం పీలర్తో ఇలాగ పై పొరని తీసేస్తే మనకు ఆ ఇసుక అనేది పోయి చాలా నీట్గా ఉండిద్ది. ఇప్పుడు ఒకసారి వాటర్లో క్లీన్ చేసుకొని మనం కూర చేసేసుకోవచ్చు.
కట్ చేయకుండా తీస్తూనే ఉన్నాను.
నీ ప్లాస్టిక్ది ఉండాలి బౌల్, అన్ని వాటర్ పోసుకోరు. సరే, తర్వాత తీసేస్తాలే.
మళ్ళీ వాటన్నిటిని వార్చాలా శుభ్రంగా నీళ్ళు లేకుండా?
లైటర్ ఏమైంది?
అక్కడే ఉంది చూడు మామయ్య.
మళ్ళీ దాంట్లో వేసిద్ది ఏంటిది?
నీళ్ళని వడగట్టి అని నువ్వేగా చెప్పావు నీళ్ళు లేకుండా బాగుంది అంటే అదే శుభ్రంగా ఇంకేదన్నా ఉన్నా.
నీళ్ళు లేకుండా డైరెక్ట్గా వేయకూడదు నీళ్ళల్లో.
ఆహా,
ఇప్పుడు కింద పోసి దాంట్లో కొద్దిగా వాటర్ పట్టరా.
దీనిలోనా మళ్ళీనా? సరే.
దాంట్లో పోసే ఇవే కిందికి వెళ్ళిపోద్ది, బొక్కలదే కదా, ఏమైద్ది
ఇవా? అదేలే అదేలే, ఓకే.
అది. ఓకే,
సరే.
వెలిగిస్తున్నా అండి. వెలిగించి చూసారుగా, బౌల్లో వాటర్ పోసాను. మనం మామూలుగా అయితే కూరగాయల్ని వాటర్లో వేసి బాయిల్ చేస్తాం కదా, క్యారెట్ కానీ బంగాళదుంప కానీ బీట్రూట్ కానీ ఇలాంటి దుంపల్ని వాటర్ మరిగేటప్పుడు వేసుకొని ఒక 5 నిమిషాల నుంచి తీసేయాలండి, బాయిల్ అవుతాయి. ఎందుకంటే అలా వేస్తేనే నీకు ముక్క అలా చిదిరిపోకుండా ఉంటుంది మనం కర్రీ చేసినప్పుడు. చూసారు కదండి, వాటర్ మరుగుతున్నాయి. ఇందులో మనం తరిగి క్లీన్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకున్నాం. ఇందులోనే మనం ముందే క్లీన్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేస్తున్నాం. ఇది ఎక్కువసేపు నానబెట్టకూడదండి, ఒక 5 నిమిషాలు మాత్రమే నానబెట్టాలి పెసరపప్పుని. ఎక్కువసేపు నానబెడితే బాయిల్ అయ్యేసరికి చిదిరిపోతుందండి. ఒక 5 నిమిషాలు ఇలా బాయిల్ చేసుకొని వాటర్లో నుంచి సపరేట్ చేసుకుందాం.
దానిలో పోసేయమమ్మ, వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయింది కానీ.
క్యారెట్ని తాలింపు పెట్టుకుందామండి. అందుకు నేను ఒక 100 గ్రాముల ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చిపప్పు వేస్తున్నాను అండి, కొద్దిగా కొద్దిగా ఆవాలు కూడా వేస్తున్నాను, కొద్దిగా జీరా, 4 కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఎక్కువ బ్రౌన్ కలర్ కాకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఇప్పుడు ఇలా వేగింది కదండి, ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది కదండి. ఇందులోనే మనం ముందే పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాం.
కొంచెం కారం తక్కువ ఉండే వాళ్ళైతే ఒక 2, 3 పచ్చిమిర్చి తగ్గించుకోవచ్చు.
ఇందులో మనం ఇక్కడ తీసుకున్న పచ్చిమిర్చి సరిపడేటంత సాల్ట్ కూడా వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి ఇలా బాగా కలుపుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనము ఒక కొబ్బరికాయలో సగం కొబ్బరికాయని తురుము పెట్టుకున్నాం కదండి, ఆ తురుము కూడా ఇందులో వేస్తున్నాం.
మనం వేసిన కొబ్బరి తురుము కూడా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే బాయిల్ చేసి వాటర్ వార్చి పెట్టుకున్న ఈ క్యారెట్, ఈ పెసరపప్పు మొత్తాన్ని ఇందులో వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ క్యారెట్ ఉడికించేటప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చిమిర్చిలో నేను ఇందాక కొద్దిగా వేసాను, ఎందుకంటే ఆ పచ్చిమిర్చికి సమానంగా సరిపడేంత ఏంటి. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఉంది, అందులోనూ ఉండేది కాబట్టి రెండు కలిపేస్తే మనకు రుచికి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో కస్తూరి మెంతు కూడా వేస్తున్నానండి. చూసారు కదండి. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. నేను వేసిన సాల్టు, కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి.
కారం వేయలేదు.
పచ్చిమిర్చి వేసాం కదా, దాన్ని కారం అని అంటారు కదా,
కానీ
ఆ పచ్చిమిర్చి ఫ్లేవరు, ఆ పెసరపప్పు, ఆ క్యారెట్ చాలా అద్భుతంగా వచ్చిందండి. ఆ పచ్చి కొబ్బరి తురుమేసాం కదండి ఇందులో, అది కూడా చాలా చాలా బాగా. ఇవన్నీ కలిపి తింటుంటే అసలు చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలాగ చేసి ట్రై చేయండి. ఇలా చేసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చపాతీలో కానీ, రోటీలో కానీ, రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది.
చూసారు కదండి క్యారెట్ ఇగురు ఎలా ఉంది, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. మరి మీరు కూడా ఈ క్యారెట్ ఇగురుని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ క్యారెట్ ఇగురు చాలామంది మన ఇంట్లో ఎలా చేసుకుంటామండి, సన్నగా కట్ చేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసి కారం వేసి అలా వండుకుంటామండి. లేదంటే ఆయిల్లో ఫ్రై చేసేసి ఉప్పు కారం చల్లుకొని, ఇంకొంతమంది అయితే అల్లం పేస్ట్ వేసేసుకొని చేసేసుకుంటారు. మరి క్యారెట్, బీట్రూటు క్యాబేజీ ఏంటి ఇట్లాంటివి, ఆలు వాటిలో ఏంటంటే డైరెక్ట్గా కారం అనేది వేయడం వలన అది దాని టేస్ట్ని కోల్పోయిద్దండి. ఇప్పుడు క్యారెట్ ఉంది, అందులో ఉప్పు కారం కలిపేసి దాని టేస్ట్ ఎట్లా ఉంటుందండి, ఆ స్వీట్గా ఆ కారం కారంగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు పచ్చిమిర్చి వేసి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ టైప్లో చేయండి మీరు. ఇప్పుడు ఈ కర్రీ మా వారు ఎలా చేశారో అలానే చేయండి, అసలు మీరు ఇంక జీవితంలో మర్చిపోరు, అంత అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ అయితే మాత్రం. నేను అసలు నిజంగా చెప్పాలంటే నేను కూడా క్యారెట్ అయితే తిననండి, కానీ మా వారు రాత్రి క్యారెట్ కర్రీ చేశారు. నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను వీడియోని. అయితే నేను తిన్నానండి, అసలు నిజంగా అండి ఎంత బాగుందనండి. వీడియో గురించి అయితే చెప్పట్లేదండి, నిజంగా బాగుంది. అయితే ఇందులో ఒకటి ఉందండి, ఇప్పుడు మనం బరువు తగ్గాలి అనుకుంటాం, డాక్టర్లు ఏమంటారంటే రైస్ ఎక్కువ తినొద్దు, కర్రీస్ ఎక్కువ తినండి అని చెప్తుంటారు కదండి. మరి అలాంటి వాళ్ళకు కూడా అండి మామూలుగా క్యారెట్ కొంచెం ఎంత కూర కలుపుకోగానే అబ్బా చాలు అని అనిపిస్తుంది. కానీ ఈ కర్రీ అయితే అండి అంత అన్నంలోకి అన్నం కన్నా డబలు ఈ కర్రీనే తినేస్తారండి, అంత బాగుందండి. ఆ పెసరపప్పు అలా తగులుతూ ఆ పచ్చి కొబ్బరి ఏంటి ఆ క్యారెట్ అయితే అంత స్వీట్నెస్ అయితే లేదండి, చాలా బాగుంది. పిల్లలు కూడా అండి, మా ఇంట్లో నేను పిల్లలు అయితే అసలు ఏమి అన్ని రకాల కూరగాయలు అసలు తిననండి, కానీ మా వారి పుణ్యమా అని నేనైతే అసలు రాత్రి అసలు చక్కగా తినేసానండి. అయితే లంచ్ బాక్సుల్లో కూడా పిల్లలు పేచి పెట్టకుండా తినేస్తారండి. ఇది బ్యాచిలర్స్ కూడా ఎక్కువ మసాలాలను మనం ఇచ్చేయలేదు కాబట్టి మీ దగ్గర కనుక పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి తురుము దొరికిద్దండి, మీరు ఇందులో ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి బదులు సన్నగా పచ్చిమిర్చిని మీరు దంచుకోవడానికి లేకపోతే అండి, అంటే బ్యాచిలర్స్ కోసం చెప్తున్నా, పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసేసుకొని ఇందులో వేసుకోవచ్చండి. కాబట్టి బ్యాచిలర్స్ మా దగ్గర ఏమీ లేవు, అయ్యో మేము ఎలా వండుకోవాలి ఈ కర్రీని అని అనుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు కూడా చక్కగా ట్రై చేసేయచ్చు. ఒక 5 రూపాయల అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చేసుకుంటే చక్కగా సరిపోతుంది. ఏంటి మరి చూసారు కదా, మరి మీరైతే తప్పకుండా ట్రై చేయాలండి. ఫంక్షన్స్లో కర్రీస్ ఎందుకు ఇంత టేస్ట్గా ఉంటాయి అని చెప్పేసి నేను ఎప్పుడైనా ఫంక్షన్స్లోకి వెళ్ళి భోజనానికి వెళ్ళినప్పుడు అనుకునేదాన్నండి. కానీ ఇలా చేయడం వల్ల అవి అంత టేస్ట్గా ఉంటాయి అనుకుంటండి. మనమైతే ఇంట్లో ఎప్పుడు ఉప్పులు కారాలు మసాలాలు అవి వేయడం తప్పితే ఈ విధంగా అయితే మనం చేయం కదండి. ఫంక్షన్స్లో అంత ఓపికగా వాళ్ళు 100 మందిని మెప్పించాలి కాబట్టి ఈ విధంగా ఎంత చేస్తారు వాళ్ళు, అంత కష్టం పడబట్టే మనకి ఇంత టేస్ట్గా మన నోటి దాకా వస్తున్నాయండి. మరి మీరేమంటారు?